మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి మనకు. నోటిఫికేషన్లకు సంబంధించింది చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఉన్నాయి. అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత కష్టపడి వీడియోస్ అనేటువంటిది మీకోసం చేస్తున్నాను కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు కానీ ఇలా స్కిప్ చేసేస్తున్నారు, బట్ లైక్ మర్చిపోకండి మిత్రులారా, తప్పకుండా లైక్ చేయండి. అయితే ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ ఆమోదం, నేడో రేపో ఉత్తర్వులు. దానికి అనుగుణంగా త్వరలో జాబ్ నోటిఫికేషన్లు ఇంపార్టెంట్. త్వరలో జాబ్ నోటిఫికేషన్లు. ఎస్సీ వర్గీకరణ చట్టం చేసిన తొలి రాష్ట్రంగా తెలంగాణ. త్వరలోనే రాష్ట్రపతికి బీసీ రిజర్వేషన్ బిల్లులు ధృవీకరించిన రాజ్ భవన్ వర్గాలు. కాబట్టి త్వరలోనే మనకు ఏమొస్తాయంట, నోటిఫికేషన్లు వస్తాయి. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అయిపోయిన వెంబడే రావాల్సినటువంటి నోటిఫికేషన్లు చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో మీరు డిఎస్సి కావచ్చు, లేకుంటే పోలీస్ జాబ్స్ కావచ్చు, లేకుంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, విఆర్ఓ జాబ్కి సంబంధించింది కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే ఎప్పటికప్పుడు తప్పకుండా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం వచ్చింది కాబట్టి మనకు నోటిఫికేషన్లు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. అన్ని న్యూస్ చూసిన తర్వాత కొన్ని మనము మళ్ళీ డిస్కస్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ మనం చూసినట్లయితే 16 నుంచి గ్రూప్ 1 సర్టిఫికేట్ల వెరిఫికేషన్ షెడ్యూల్ రిలీజ్ చేసిన టీజీపీఎస్సీ. కాబట్టి ఇక్కడ 16వ తారీఖు, 17, 19, 21 తేదీల్లో ప్రతిరోజు ఉదయము 10:30 నుంచి సాయంత్రం 5:30 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి ఇప్పుడు అంటే ఈ తేదీల్లో అటెండ్ కానటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళకు రిజర్వ్డ్ డేట్ను 22, ఈ నెల 22 అనేటువంటిది కేటాయించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి తప్పకుండా అయితే ఎవరైతే గ్రూప్ 1కు సెలెక్ట్ కాబడినటువంటి వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. కాబట్టి ఇప్పుడు 563 పోస్టులకు గాను 1:1 రేషియోలో 563 మంది అభ్యర్థులతో షార్ట్ లిస్ట్ను కమిషన్ వెబ్సైట్లో పెట్టింది. దీనికి నాంపల్లి సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీలో వెరిఫికేషన్ చేయనున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా తప్పకుండా కంగ్రాచులేషన్స్. అదే రకంగా చూడండి, డిఎస్సి మరొక అప్డేట్ చూసినట్టయితే కొలువులపై సర్కారు ఫోకస్, వివిధ శాఖల్లో 15,000కు పైగా ఖాళీలు ఉన్నట్లు అంచనా. డిఎస్సి గ్రూప్స్ అదేవిధంగా పోలీస్ పోస్టులు కూడా ఎక్కువ ఉండే అవకాశము. త్వరలో గ్రూప్ 1తో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 నియామక పత్రాలు అందజేత. ఖాళీల వివరాలు సేకరిస్తున్న జాబ్ క్యాలెండర్ ప్రకటన. చూడండి, జాబ్ క్యాలెండర్ అనేటువంటిది మేలో ప్రకటన చేయడానికి అవకాశం ఉంటుంది. ఏప్రిల్లో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఏప్రిల్లో ఏముంటుంది అంటే మనకు అప్పుడే చెప్పారు టీజీపీఎస్సీ మనకు కామన్గా ఉన్నటువంటి దాంట్లో బుర్ర వెంకటేశం సార్ గారు మనకు ఏప్రిల్లో మొత్తము ఖాళీలు సేకరణ జరుగుతుంది, తర్వాత మేలో తప్పకుండా నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది వారు చెప్పారు. కాబట్టి తప్పకుండా అయితే ఖాళీల వివరణ సేకరణ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి జూలై నుంచి వరుస నోటిఫికేషన్ ఇచ్చేందుకు బోర్డులు సిద్ధం. అయితే జూలై నుంచి కాదు మే నుంచి అని చెప్పారు సార్ గారు. కాబట్టి ఇప్పటికప్పుడు ఎస్సీ వర్గీకరణ అయిపోతుంది కాబట్టి తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూడండి, 15,000కు పైగా ఇక్కడ చెప్పారు మనకు, 15,000కు పైగా ఖాళీలు తొలి విడతలో తప్పకుండా దానికి సంబంధించినటువంటి అన్ని నోటిఫికేషన్లు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇప్పుడు నోటిఫికేషన్లకు అడ్డంకిగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది పూర్తయింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం కూడా వాటిపైన ఫోకస్ పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇంపార్టెంట్ న్యూస్ చూసినట్లయితే ఒక్కో పోస్టుకు 15 లక్షలు. 2024 DSC SGT sports quota పోస్టుల భర్తీలో అక్రమాలు, అర్హత లేని వారికి యథేచ్ఛంగా కట్టబెట్టిన వైనం, కోర్టు ఆదేశాల మేరకు 3 సార్లు రీవెరిఫికేషన్, మరీ ఘోరం ఇదైతే. రీవెరిఫికేషన్ వివరాలను దాచిపెడుతున్న అధికారులు, 6 నెలలుగా పోరాడుతున్న అర్హులైన అభ్యర్థులు, విద్యాశాఖ బాధ్యత చూస్తున్న సీఎం స్పందించాలని వేడుకలు. నిజంగా చెప్పాలంటే సమాధానం దొరకని ప్రశ్నలు ఎన్నో వారి అందరికీ. ఎందుకంటే ఇంత వెరిఫికేషన్ 3 సార్లు చేసినప్పుడు తప్పకుండా దాంట్లో ఏదో లోపం ఉన్నట్టే మనకు అర్థమైంది. స్పోర్ట్స్ కోటా భర్తీలో అర్హతలు ఏమిటి అనేటువంటిది మనందరికీ తెలుసు. వాళ్ళు అంటే స్టేట్ లెవెల్కు సంబంధించినటువంటి వాళ్ళకు ఇవ్వద్దు అనేటువంటిది క్లియర్ కట్గా నోటిఫికేషన్లో ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి దానిలో జాతీయ స్థాయిలో అదేవిధంగా మనకు ఇయ్యాలని ఉంది. కానీ అయినప్పటికీ ఇవ్వడం అనేటువంటి జరిగింది. విద్యాశాఖ మంత్రి అయిన సీఎంకు పట్టదా అనేటువంటిది రోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. కానీ తప్పకుండా అయితే నిజమైనటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే న్యాయం అనేటువంటిది జరుగుతుంది. Not only sports quota, వివిధ శాఖల్లో అంటే కామన్గా ఎస్జిటి కామన్గా ఉండేటువంటి దాంట్లో హైదరాబాద్లోనే దాదాపు 31 మంది బోనఫైడ్లు తెచ్చి లోకల్ సర్టిఫికేట్ లాగా తీసుకున్నారని చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా వెరిఫికేషన్ అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా ఇది మరి ఘోరమైనటువంటిది, తప్పకుండా వీటన్నిటిని పరిశీలన అయితే చేయాలి. కాబట్టి కోర్టు ఆదేశాల మేరకు 3 సార్లు వెరిఫికేషన్ చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈరోజు వచ్చినటువంటి మెయిన్ న్యూస్. ఇంకో న్యూస్, ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ ఆమోదము, 59 ఉపకులాలు, 3 గ్రూపులు, 15% రిజర్వేషన్లు, త్వరలో వెలువడనున్న వర్గీకరణ. ఇప్పుడు చూడండి, ఎస్సీ వర్గీకరణ పూర్తయితే నోటిఫికేషన్ల పరంపర అనేటువంటిది కొనసాగుతుంది. కాబట్టి ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు తప్పకుండా టెట్ ప్రిపేర్ కాండి. ఈ నెలలోనే టెట్టు మనకు దాదాపు 15వ తారీఖు లోపలనే రావడానికి అవకాశం ఉంది అంటున్నాము. బట్ తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒక వారం రోజులు అనుకుంటున్నాం, అంటే 15 అంటున్నాము, సరే అటు ఇటు ఒక 4-5 రోజులు అయినా కావచ్చు. కానీ ఈ నెలలోనే టెట్ నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి తప్పకుండా అయితే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కాండి, తప్పకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూడండి, మనం అనుకుంటాము ఇప్పుడు యూనివర్సిటీ ప్రొఫెసర్ పోస్టులు అయితే వస్తాయి అనుకున్నామా మనం అసిస్టెంట్ ప్రొఫెసర్లు? అనుకోలే. కానీ గైడ్ లైన్స్ వచ్చినాయి. ఇంకా ఎస్సీ వర్గీకరణ పూర్తయింది కాబట్టి దానికి సంబంధించినటువంటి కూడా అన్నీ కూడా ఇప్పుడు నోటిఫికేషన్లు వచ్చేస్తాయి. కాబట్టి మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే తప్పకుండా ప్లే స్టోర్ నుంచి మన యాప్ను, Sreenu English Club అనే యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.